ఎంత బాగా వచ్చాయో చూసారా బొండాలు? బయట క్రిస్పీగా, లోపల స్పాంజ్ లాగా. నేను చెప్పే విధంగా వేస్తే ఇలా వస్తాయి బొండాలు. ఇప్పుడు ఇవి ఎలా వేయాలో చూద్దాం. హాయ్ అందరికీ, ఈ వీడియోలో mysore bonda ఎలా వేయాలో చూద్దాం. నేను చెప్పిన విధంగా వేస్తే బయట క్రిస్పీగా లోపల స్పాంజీగా బాగా వస్తాయి. బోండా బయట క్రిస్పీగా లోపల స్పాంజ్ లాగా రావాలంటే ఫస్ట్ మనం క్వాలిటీ మైదా తీసుకోవాలి, మంచి మైదా తీసుకోవాలి. మంచి మైదా తీసుకొని ముందుగా ఫస్ట్ టిఫిన్లో కొన్ని వాటర్ పోసుకుందాం. రెండు కేజీల మైదాకి రెండు కేజీల మైదా రెండు కేజీల మైదాకి పావు కేజీ పెరుగు. వాటర్లో పెరుగు పోసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకొని మైదా మైదా పోసుకుందాం. బాగా మిక్స్ అయిన తర్వాత రెండు కేజీల మైదా పోసుకుందాం. రెండు కేజీల మైదాకి పావు కేజీ పెరుగు, పావు కేజీ పెరుగు, రెండు కేజీల మైదా. ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. బాగా మిక్సీ చేస్తూ మిక్సీ చేసుకోవాలి. బాగా కొట్టాలి. ఒక ఐదు నిమిషాల సేపు బాగా కొట్టిన తర్వాత మూత పెట్టి పక్క పొద్దుటి వరకు పక్కకు పెట్టేయాలి. ఇదంతా ఒకరోజు ముందు నైటే మనం నానబెట్టుకోవాలి పిండి. ఈ మైదా పిండి ఒకరోజు ముందు నైటే నానబెట్టుకొని పొద్దుటి వరకు మూత పెట్టేసేయాలి. మంచిగా ఫార్మెంటేషన్ అవుతుంది, మంచిగా పులిసి మంచిగా పొంగుతుంది. పొద్దున ఐదున్నర అవుతుంది. ఇప్పుడు చూద్దాం. ఇట్లా బాగా బబుల్స్ వచ్చినాయి అంటే బాగా పులిసిందని. చూసారా ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా ఉప్పు, సరిపడా సోడా వేసుకొని బాగా కలపాలి. ఒక ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేయాలి. ఇప్పుడు వేసుకుందాం. నేను దీనికి సరిపడా సోడా వేస్తున్నా, దీనికి సరిపడా ఉప్పు. ఇప్పుడు బాగా కలపాలి ఒక ఐదు నిమిషాల పాటు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇట్లా బాగా బీట్ చేయాలి. బాగా బీట్ చేసి మూత పెట్టి పక్కకు పెట్టేద్దాం. ఒక గంట గంటన్నర సేపు దీన్ని మూత పెట్టి వదిలేస్తే బాగా పొంగుతుంది.
దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక గంటన్నర సేపు పక్కకు పెట్టేద్దాం. పొద్దున తెల్లారినాక బోండలేదు. పొద్దున ఉప్పు సోడా కలుపుకున్న పిండిని చూద్దాం. బాగా పొంగింది. ఇప్పుడు దీన్ని తీసుకొని నూనెలో వేద్దాం. నూనె మీడియం ఫ్లేమ్లో గరం అయింది. ఇగో ఇట్లా వేసుకోవాలి. ఇట్లా చేతులకి ఇట్లా తీసుకొని ఇట్లా ఇందులో వదిలేయాలి అంతే. ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా వేయాలి. నువ్వు కరెక్ట్గా కలిపితే అవంతలు అవే తిరుగుతాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకొని మరిన్ని వేద్దాం, మనది హోటల్ కాబట్టి. ఇవి గిన్నెలోకి తీసుకుందాం, జల్లి గిన్నెలోకి. మరికొన్ని వేసుకుందాం. మన బోండాలు కాలిన తర్వాత ఇందులో గిన్నెలోకి తీసుకుందాం. మంచిగా కల్లిని చూసారా, లోపల ఎంత జాలీగా స్పాంజిగా వచ్చిందో, బయట క్రిస్పీగా ఉంది. దీన్ని ఒకసారి టేస్ట్ చేద్దాం ఇప్పుడు. చాలా బాగుంది బోండా. నేను చెప్పిన విధంగా వేస్తే ఇంత క్రిస్పీగా జాలి, లోపల జాలి వస్తుంది, టేస్టీగా ఉంటుంది, లైట్గా పుల్లగా కూడా ఉంటుంది, బాగుంటుంది బోండా.